శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం పాతపట్నం కేంద్రంలో జరుగుతున్నటువంటి రిలే నిరాహార దీక్ష శిబిరాన్ని శ్రీకాకుళం పార్లమెంటు సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు సందర్శించారు. ఆయన మాట్లాడుతూ,
మనందరి అభిమాన నాయకుడు, నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, ప్రతి ఒక్క తెలుగువాడు కూడా ఎంతో గర్వంగా చెప్పుకునేటటువంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్టు చేసి సుమారు 20 రోజులు అవుతున్నటువంటి సందర్భంలో ఆ అక్రమ అరెస్టుల్ని ఖండిస్తూ ప్రతి రోజు కూడా ఇటువంటి నిరసన కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఒక పాతపట్నం నియోజకవర్గంలో ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి ఈ శిబిరానికి నేను కూడా మద్దతుగా రావడం జరుగుతుంది. మరి దీంట్లో పాల్గొంటున్నటువంటి మనందరి అభిమాన నాయకుడు, రేపు పాతపట్నానికి కాబోయే ఎమ్మెల్యే సోదరులు కలమట రమణ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ యావత్తు పాతపట్నం నియోజకవర్గ కార్యవర్గానికి, మరి ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి ప్రత్యేక బాధ్యత తీసుకొని పాల్గొంటున్నటువంటి మా యాదవ సోదర సోదరీమణులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా మన జీవితంలో అనుకోనటువంటి రోజు వచ్చింది. చంద్రబాబు నాయుడు గారిని రకంగా అక్రమంగా జైల్లో పెడతారని మనం కల్లో ఊహించుకోలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తాలూకా దుర్మార్గాన్ని ఎంతవరకు ఈ రోజు తీసుకొని వెళ్లారనంటే, ఒక మచ్చ లేనటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని లెక్క చేయకుండా అక్రమంగా కేసులు పెట్టి దుర్మార్గంగా 2 రోజులు నిద్ర లేకుండా చేసి ఆ రోజు కేసులు పెట్టి మరీ జైలుకు పంపించడం జరిగింది. మీ అందరి కార్యకర్తలకు ఒకటే చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు తప్పు చేయరు, చేయలేదన్నది ప్రపంచం మొత్తం కూడా క్రీడకు వస్తుంది. మనమందరం చూస్తున్నాం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మనం ఉన్నాం. మన దగ్గర ఒక రకంగా ఒక ధర్మం ఉంది, ఒక బాధ్యత ఉంది. మన నాయకుడికి అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా మనం అందరం ధర్నాలు చేస్తాం, దీక్షలు చేస్తాం, రోడ్డు మీదకు దిగుతాం. కానీ హైదరాబాద్ లో ఎవరు చేస్తున్నారు ధర్నాలు? ఈ రోజు లండన్ లో, అమెరికాలో ఎవరు చేస్తున్నారు? ఇంగ్లాండ్ లో ఎవరు చేస్తున్నారు? ఆస్ట్రేలియాలో ఎవరు చేస్తున్నారు? ఖమ్మంలో ఎవరు చేస్తున్నారు? బళ్ళారిలో ఎవరు చేస్తున్నారు? చెన్నైలో ఎవరు చేస్తున్నారు? బెంగళూరులో ఎవరు చేస్తున్నారు? ఢిల్లీలో ఎవరు చేస్తున్నారు? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాదు, తెలుగు జాతి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి కోసం ధర్నాలు చేస్తున్నారంటే ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారిని హక్కున చేర్చుకుందో మనం అందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. తప్పు చేయాలనంటే స్కిల్ డెవలప్మెంట్ 300 కోట్ల రూపాయల కోసం ఆయన ఏం పడాలా? ఎన్ని సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా చేశాడు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కి ముఖ్యమంత్రిగా చేశాడు. కోట్ల రూపాయలు శాంక్షన్లు బడ్జెట్ లో ప్రవేశపెట్టాడు. ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో, తెలంగాణలో, హైదరాబాద్ లో ఎన్నో కార్యక్రమాలు ఆయన విజన్తో ముందుకు నడిపించాడు. అదే అక్రమంగా జగన్మోహన్ రెడ్డిలా డబ్బులు సంపాదించుకోవాలనంటే ఏనాడో చేసుండేవాడు. కానీ 45 సంవత్సరాల తర్వాత ఎప్పుడు కూడా ఒక్క పైసా ముట్టుకోలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ళకి స్కిల్ నైపుణ్యం పెంచేటటువంటి స్కిల్ డెవలప్మెంట్ లో ఏదో కక్కుర్తిపడి 300 కోట్ల రూపాయల కోసం ఆశపడతాడనంటే ఏ ఒక్కరైనా నమ్ముతారా అని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ, ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఆయన ఏదైనా చేయాలనంటే ఎప్పుడో చేసుండేవాడు. జగన్మోహన్ రెడ్డిని చూసి
తరువాత పాతపట్నం నియోజకవర్గం తెలుగుదేశం ఇన్ఛార్జ్ కలమట వెంకటరమణ మాట్లాడుతూ పాతపట్నం రిలే నిరాహార దీక్ష శిబిరము ఏ విధంగా ప్రతిరోజు తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు నిర్వహిస్తున్నారనేది రామ్మోహన్ నాయుడుని వివరంగా వివరించారు.
గంటలకి ఒక చిన్న కార్యక్రమం ఇచ్చారు. మనం మన ఇంటి ముందు ఒక ప్లేటు, ఒక ఇది గరిటె పట్టుకొని ప్రతి వాళ్ళు మీ మీ ఇళ్ళ ముందు పట్టుకొని 7 నుంచి 7:05 వరకు 5 నిమిషాల పాటు మనమేమో చంద్రబాబు నాయుడికి అరెస్టు నిరసనగా ఒక కార్యక్రమం చేయమని, మరి ఏదైతే ప్లేట్ మీద గంటితో కొట్టి మనం చప్పుడు చేసి సౌండ్ చేయాలని మరి మనకు పిలుపు వచ్చింది. మరి మీకు అందరికీ ఇదే సమావేశంలో కోరుతున్నాను, తప్పకుండా మీ మీ గ్రామాల్లో మీ మీ ఇంటి ముందు మనందరినీ పోగు చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరొక్కసారి మీ అందరికీ కోరుకుంటూ, మరి ఈ రోజు మా నియోజకవర్గంలో ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు, అలాగే జనసేన నాయకులు, కార్యకర్తలు కూడా పూర్తి సంఘీభావం తెలియజేస్తున్నారు. మళ్ళీ రేపటి నుంచి కూడా మనకు ఒక 5 రోజులు ప్రతి మండలం కూడా రేపు ఎల్లంపేట కూడా చెప్పాము. ఒక్కొక్క మండలం ఒక్కొక్క రోజు ప్రకారం మన 5వ తారీఖు వరకు మీ బ్లాక్ వేసుకున్నాం ఎంపీ గారు. తప్పకుండా మీరు ఏదైతే పిలిపించారో చంద్రబాబు నాయుడు బయటకు వచ్చే వరకు మా పోరాటం మీతో కలిపి ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చి ప్రోగ్రామ్ సక్సెస్ చేయడానికి అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.